ఎల్లుండి 28వ తారీఖున ఈ చక్ర స్నానం ఏదైతే ఉందో దానికి సంబంధించి మనం సెక్యూరిటీ అరేంజ్మెంట్స్, బందోబస్తు అరేంజ్మెంట్స్ ఈరోజు డిఐజీ సార్ వచ్చి చూశారు. సో సార్తో పాటు నేను కూడా ఇక్కడికి వచ్చి టీంతో పాటు చూడటం జరిగింది. సో దీనికి సంబంధించి మనకి ఒక లక్ష పైన క్రౌడ్ జనం రావచ్చు అన్నది మన అంచనాగా ఉంది. సో దానికి తగ్గట్టు మనకి అందరికీ దర్శనాలు కావచ్చు, లేదా దేవుణ్ణి ఇక్కడికి తీసుకొని వచ్చి వాటర్లో స్నానం చేయించి తీసుకెళ్లే ప్రోగ్రామ్కి సంబంధించి టోటల్గా మనకి 950 మంది పైన పోలీస్ తోటి special parties, rope parties and law and order police తోటి బందోబస్తు వేయడం జరిగింది. సో మన రిక్వెస్ట్ ఏంటంటే పబ్లిక్ అందరూ వచ్చి పార్టిసిపేట్ చేసి హ్యాపీగా ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోవాలి. సో దానికి సంబంధించి ప్రాపర్గా ఎటువంటి ఇష్యూస్ లేకుండా బోత్ మనకి రెవెన్యూ సైడ్ నుంచి, టెంపుల్ అథారిటీస్ నుంచి అండ్ పోలీస్ సైడ్ నుంచి కూడా అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. సో దీంతో పాటుగా మనకి సెక్యూరిటీ పరంగా ఈ ఇయర్ మనకి డ్రోన్స్ కావచ్చు, సీసీటీవీస్ కావచ్చు, ఎంటైర్ రూట్ ఏదైతే మనకు 2 కిలోమీటర్ స్ట్రెచ్ రూట్ ఉందో ఆ రూట్ మొత్తం కూడా కవర్ చేయడం జరుగుతుంది. సో ఎటువంటి ప్రాబ్లం లేకుండా సేఫ్గా ఫెస్టివల్ అవుతుందని చెప్పి మనం అంచనా చేస్తాం.